విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తున్న చిన్నకోడూరు ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని సిటిజన్ రైట్స్ కౌన్సిల్ చైర్మన్ గుండ్ల శివచంద్రం, బాధితుడు తిరుపతి రెడ్డి డిమాండ్ చేశారు. చిన్నకోడూరు మండలం మాచాపూర్ గ్రామానికి చెందిన బొబ్బల తిరుపతి రెడ్డి, ఏలేటి రాజిరెడ్డికి మధ్య భూ వివాదం సిద్దిపేట కోర్టులో నడుస్తుందన్నారు. ఈ క్రమంలో బొబ్బల తిరుపతి రెడ్డికి అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చిందని, అయినా రాజిరెడ్డి స్థలాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడని తెలిపారు. ఈ విషయంపై చిన్నకోడూరు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. కోర్టు జడ్జిమెంట్ చూపెట్టినా లెక్క చేయడం లేదని ఆరోపించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఫిర్యాదు చేసినట్టు కనీసం రసీదు ఇవ్వమన్నా ఎంక్వైరీ చేశాక ఇస్తామని మాట్లాడుతున్నారని ఆరోపించారు. కోర్టు ఆర్డర్ లెక్క చేయకుండా సివిల్ కేసులో తలదూరుస్తూ చట్టాన్ని నిర్వీర్యం చేస్తున్న చిన్నకోడూరు ఎస్ఐపై జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్ చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ విషయంపై డీజీపీకి కూడా ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. సమావేశంలో సిఆర్సీ సభ్యులు తుమ్మరాజు, శ్రీనివాస్ పాల్గొన్నారు.
బొబ్బల తిరుపతి రెడ్డి అనే వ్యక్తికి 1-4-2024 రోజున సిద్దిపేట జూనియర్ సివిల్ జడ్జి గారు ఒక జడ్జిమెంట్ పాస్ చేశారు. ఆయన అతనికి అనుకూలంగా. ఆ జడ్జిమెంట్ కాదని ఒక వ్యక్తి ఆయన భూములకు ట్రెస్ పాస్ అవుతుంటే కేసు చేయమని చెప్తే అతను కేసు చేయకుండా, చిన్నకోడూరు పోలీసు కేసు చేయకుండా ఇతన్ని విచారణ కోసం పిలుస్తున్నారు. ఈ విషయాన్ని మేము 2-3 సార్లు పోయి అక్కడ మాట్లాడినాం. అయినా కానీ ఇతన్ని సఫర్ చేస్తూ ఇతని పైన ఏదో మీరు ఏమైనా కూర్చొని సెటిల్మెంట్ చేసుకోమని మాట్లాడుతున్నారు పోలీసు వాళ్ళు. అసలు మరి అట్లా అన్నప్పుడు సెటిల్మెంట్ చేసుకునే ఉద్దేశం అక్కడికి అతనికి ఉంటే ఈ పోలీస్ కోర్టులు ఎందుకండి మరి? అట్లా అన్నప్పుడు కోర్టులు అవసరం లేదు కదా. మరి వీళ్ళే జడ్జిమెంట్ చేస్తారంటే కోర్టులు రాజీనామా చేయమని చెప్పేసి కానీ వీళ్ళే జడ్జిమెంట్ చేస్తే అయిపోతుంది కదా, వాళ్ళకే జడ్జిమెంట్ పవర్ సూట్ చేస్తే అయిపోతుంది కదా. ఏ ఎంక్వైరీ చేసుకున్నాం మేము వద్దా, ఎంక్వైరీకి మేము వ్యతిరేకించట్లేదు, ఎంక్వైరీ చేసుకోండి. కాకపోతే కనీసం మాకు 29 రోజులు ఇచ్చిన పిటిషన్ పైన మాకు అక్నాలజ్మెంట్ ఇవ్వట్లేదు. ఇంకొకటి 17/6 రోజు కూడా ఒక పిటిషన్ ఇచ్చాము, దానిపైన ఇంతవరకు చర్యలు లేవు. అసలు ఇక్కడ రాజ్యాంగం నడుస్తుందా లేకుంటే ఒక పోలీసు సిబ్బంది యొక్క చట్టం నడుస్తుందా అనే విషయం మాకు ఇక్కడ అర్థం కాకుంటున్నది.